Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు ప్రజావాణికి సందర్భంగా ఏ విధంగా జరుగుతుంది, ఎవరెవరు వస్తున్నారు, ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం.
మేము కీసర డబల్ బెడ్రూమ్ నివాసులము. మాకు ఇల్లు అలాట్ అయ్యి సంవత్సరంన్నర అయింది. ఇప్పటి వరకు నీళ్ళ కనెక్షన్ అని లేదు. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కనుక చాలా ఇబ్బంది పడుతున్నాము. పొద్దున్న లేస్తే అందరూ పనికి వెళ్ళాలి. అందరు బీద వాళ్ళకే ఇచ్చారు మాకు డబల్ బెడ్రూమ్ కూడా. వాటర్ లేకుండా ఏ పని చేయలేరు, పనికి వెళ్ళలేకపోతారు. ఒకవేళ పనికి వెళ్ళినా పైసలు ఒక డ్రమ్ము కొంటే యాభై రూపాయలు వాటర్కే వెళ్ళిపోతున్నాయి. చాలా కష్టమవుతుంది ఎండాకాలం రావడంతో. ఇప్పటి వరకు ఒక బోర్ ఉంది, అది కొంచెం పోసింది. కానీ ఇప్పుడు ఎండాకాలం వచ్చి చాలా సన్నగా వస్తుంది, నల్ల కంటే ఘోరంగా వస్తుంది. నాల్ నలభై ఎనిమిది మంది ఉన్నారు మెంబర్స్ కుటుంబాలు. నలభై ఎనిమిది మందికి ఒక్క బోర్ అంటే చాలా కష్టం అవుతుంది. ట్యాంకర్ వస్తుంది డే బై డే, కానీ ఒకవేళ హాలిడే వచ్చిందనుకో త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు ట్యాంకర్ కూడా రావడం లేదు. అందుకే అందరు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు నల్ల కనెక్షన్ తొందరగా ఇప్పించగలరని కోరుచున్నాం.
సార్, మేము కీసర డబల్ బెడ్రూమ్ అర్హత గలం, కీసర డబల్ బెడ్రూమ్లో ఉంటున్నాం సార్. మాకు అన్నిటికంటే మెయిన్ ప్రాబ్లం, ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ ప్రాబ్లం. సంవత్సరం దాటింది మేము వచ్చి. ప్రతిరోజు వాటర్ ప్రాబ్లం, వాటర్ కోసం ఒకటే బోర్ ఉంది. అందరి మధ్యన పెద్ద కొట్లాటలు అవుతున్నాయి. మాకు వాటర్ ప్రాబ్లం కోసం మేము దరఖాస్తు పెట్టుకున్నాం. మాకు వాటర్ ప్రాబ్లం తీరిపోతే చాలా బాగుంటుంది సార్ అని.
నేను నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రగతి నగర్ నుంచి వచ్చాను. మా శ్మశాన వాటిక ఏదైతే ఉందో అది గత రెండు సంవత్సరాల క్రితము జూలై పదిహేడో తారీఖు కబ్జాకి గురవుతే కొంతమంది రౌడీ షీటర్లు వంద నుంచి నూట యాభై మంది వచ్చి షెడ్లన్నీ కూలగొట్టి దాంట్లో ఉన్న డిఆర్సీసీ సెంటర్లో ఉన్న ఎక్విప్మెంట్, మెటీరియల్ అవన్నీ కూడా తీసుకెళ్ళిపోవడం జరిగింది. దానికి సంబంధించి అప్పుడున్న మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ రామకృష్ణ గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. దాని మీద కౌన్సిల్ దాని వన్ మంత్ తర్వాత జరిగిన కౌన్సిల్ మీటింగ్లో కార్పొరేటర్స్ లేవనెత్తిన ఈ శ్మశాన వాటిక సమస్య మీద అప్పుడు వెళ్ళి పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి పోరాడుతూ ఉన్నాము. అయితే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కూడా మేము హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ శ్మశాన వాటిక ఇలా కబ్జాకు గురైంది సార్, మా ప్రగతి నగర్కి ప్రపంచం మొత్తంలో ఏదైనా గ్రామం ఉంది, శ్మశాన వాటిక లేని గ్రామం ఉందంటే ప్రజెంట్ ఓన్లీ ప్రగతి నగర్ మాత్రమే. ఎందుకంటే శ్మశాన వాటిక లేని గ్రామం ఏది ఉండదు. అలాంటిది ఈరోజు ఇంత ఆక్రమణలు గురవుతున్నా కానీ వాళ్ళు ఎవరైతే కబ్జాకు గురి చేస్తూ ఉన్నారో ప్రభుత్వ భూమిని, వాళ్ళ సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చుకొని ఫిఫ్టీ సెవెన్ సర్వే నెంబర్లో తొంభై రెండు ఎకరాలు మా ల్యాండ్ ఉంది అని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకోవటం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే land fifty seven survey number నుంచి వాళ్ళకి కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందో, వీళ్ళు కబ్జా చేసుకుంది మాత్రం సర్వే నెంబర్ మూడు వందల నాలుగు, మూడు వందల ఐదు, మూడు వందల ఏడు ఈ సర్వే నెంబర్లో ఉన్న వంద నుంచి నూట ఇరవై ఎకరాల దాకా కబ్జా చేసుకొని అక్కడున్న సర్వేయర్స్ని మేనేజ్ చేసుకొని ఇది శంషిగూడ విలేజ్కి వస్తుందని చెప్పి మ్యాప్స్ గీయించుకొని అవన్నీ దాంట్లో ఉన్న అక్కడ కొండలని గుట్టలని బ్లాస్టింగ్ చేయడం జరుగుతూ ఉన్నది. మేము ఒక హైడ్రా కమిషనర్ గారు కూడా విజిట్ చేసి మొత్తం సర్వే చేసి ఈ ప్రగతి నగర్కి శ్మశాన వాటిక లేదు కాబట్టి నేను ఏదో నేను ఎంక్వైరీ చేయించి మీకు శ్మశాన వాటిక అలాట్మెంట్ చేసే బాధ్యత నాది అన్నారు. ఆ దాని తర్వాత సర్వే చేస్తే కూడా అది ప్రభుత్వ భూమి అని తేలింది. కానీ ఈ ఎవరైతే ఈ కబ్జారాయలు ఉన్నారో వాళ్ళు కోర్టులకు వెళ్ళి కోర్టులో కేసులు వేసి దీన్ని కాలయాపన చేస్తూ ఉన్నారు. దాని గురించి అని చెప్పి ఈరోజు ప్రజావాణి యూజ్ చేసుకొని కలెక్టర్ గారిని కలిసి ఇట్లా ఇష్యూ అవుతా ఉంది సార్, ప్రగతి నగర్కి అనే దానికి శ్మశాన వాటిక లేదు, దాని మీద కొద్దిగా ఎంక్వైరీ చేసి మాకు శ్మశాన వాటిక కల్పించేలా చూడాలని చెప్పి వినతి ఇవ్వటం జరిగింది. అలాగే మాకు ఏదైతే అంబీర్ చెరువు ఉందో ప్రగతి నగర్ అంబీర్ చెరువు, దాని మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత రెండు నెలల నుంచి అనేక లెటర్స్ ఈ యొక్క జిహెచ్ఎంసీకి, ఎన్ఎంసీకి, తహసీల్దార్లకి అందరికీ కూడా నోటీసులు పంపిస్తూ ఉన్నారు. ఈ అంబీర్ చెరువులో ఏవైతే చుట్టుపక్కల ఉన్న ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఈ నాన్ వెజ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా చేపల షాపులు, చికెన్ షాపులు ఇవన్నీ పెట్టుకొని ఆ వేస్ట్ అంతా కూడా చెరువులో వేసి చెరువునంతా పొల్యూట్ చేస్తున్నారని చెప్పి చెప్తా చెప్పి లెటర్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా మేము ఫిబ్రవరిలో జిహెచ్ఎంసీ వాళ్ళకి, ఎన్ఎంసీ వాళ్ళకి, తహసీల్దార్కి అందరికీ కూడా కలిసి మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు నోటీసులు పంపిస్తూ ఉంటే చర్యలు తీసుకోమని, మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా వాళ్ళు ఎటువంటి యాక్షన్ లేదు. సో అవన్నీ తీసుకొని ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో, ఏవైతే మేము డిపార్ట్మెంట్స్ అన్ని సబ్మిట్ చేసామో ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి ఈరోజు కలెక్టర్ గారిని కలిసి సార్కి సబ్మిట్ చేయడం జరిగింది. సార్ కూడా సెక్షన్కి ఫార్వర్డ్, ఎల్పీ సెక్షన్స్ ఫార్వర్డ్ చేసి వాళ్ళు ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటారని చెప్పారండి. సో త్వరలోనే మా ప్రగతి నగర్కి శ్మశాన వాటిక మరియు అంబీర్ చేక్ ఏదైతే ఉందో ఆ సుందరీకరణ గురించి చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము.
సంవత్సరాల నుంచే మేము బ్రెడ్ మార్కెటింగ్ చేస్తున్నాము చేస్తున్నాము జవహర్ నగర్ మున్సిపాలిటీలో. మాకు ఈ సంవత్సరం నుంచి కొత్తగా తైబజార్ అని అని చెప్పేసి వసూలు చేస్తున్నాం. కొత్తకోట వేణు ఆయన కాంట్రాక్టర్ తీసుకొని ఆయన మనుషులు రుబాబుగా వసూలు చేయడం జరుగుతుంది. ఆటోకు నలభై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నాడు. ప్రతిరోజు మాకు కట్టాలంటే ఇవి మాకు ఇబ్బంది అవుతుంది. ఇంతవరకు ఏ మున్సిపాలిటీలో లేదు ఎటువంటి ఫీజు. మాకు దయచేసి ఈ మున్సిపాలిటీలో కూడా ఈ ఫీజును వసూలు చేయొద్దని మేము కోరుచున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి నేను మార్కెట్ ఫీల్డ్లో ఉన్నాను, సేల్స్మెన్గా చేస్తున్నాను. కాప్రా మున్సిపల్ జిహెచ్ఎంసీ పరిధిలో కానీ మల్లాపూర్ ఏ ఏరియాలో కానీ తైబజార్ ఉన్నది, కానీ వాళ్ళు మా వద్ద ఎలాంటి రుసుము వసూ వసూలు చేయలేదు. వాళ్లకు మా వల్ల వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. మేము అక్కడ చెత్త వేయడం కానీ మా వల్ల ఎలాంటి ఒక గుండు సూది కూడా పడదు మా ఆటోల నుంచి. మేము ఓన్లీ షాపులకు సప్లై చేసుకొని వెళ్ళిపోతాము. అడిగిన వస్తువులు ఇచ్చేసి ఒక ఐదు నిమిషాలు ఉంటాం ఒక షాప్ కాడ, ఐదు నిమిషాలు పది షాపులు చేసి వెళ్ళిపోతాం. మేము ఇచ్చిన ఆర్డర్ని సప్లై చేసి వెళ్ళిపోతాం. మా వల్ల ఒక చిన్న డిస్టర్బెన్స్ కూడా ఉండదు మున్సిపల్ వాళ్ళకి, ఏ మున్సిపల్కి కానీ. అలాంటిది మా వద్ద ఒక్కొక్క మున్సిపల్ నుండి నలభై రూపాయలు అని అంటే మేము నాలుగు మున్సిపల్ తిరిగితే నాలుగు నెలల పదహారు నూట అరవై రూపాయలు కట్టాల్సి వస్తుంది. మాకు వచ్చేది ఒక బ్రెడ్ ప్యాకెట్ అమ్మితే ఇరవై ఐదు ఇరవై ఐదు పైసలు వస్తాయి. అలాంటిది మేము ఎన్ని అమ్మితే మాకు నూట అరవై రూపాయలు కావాలి. మీరు దీనివల్ల దీనిపై వెంటనే చర్య తీసుకొని ఆ తైబజార్ని విరమించగలరు. లేదంటే మా మున్ ఉన్న ఆటోలు అన్నీ తీసుకొచ్చి మేము అక్కడ మున్సిపల్ ఆఫీస్ ముందట ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఆ, నమస్కారం అన్న. ఏంటంటే మాది జ- Jawahar Nagar two B H K phase three వాళ్ళం మేము. మొత్తం అసోసియేషన్ తరపున మేము అసోసియేషన్ మాది సిక్స్ ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి మా అక్కడ అందరి. అయితే మా సరౌండింగ్లో కొంతమంది ల్యాండ్ మాది అనేసి కొంచెం మాకు డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. ఆ దాన్ని బట్టి మేము ఏం చేసినాం, కలెక్టర్ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, ప్లస్ ఎంఆర్ఓ ఆఫీస్కి ఒక లెటర్ ఇచ్చాము థర్డ్ నాడు. దాన్ని ఎక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాము థర్డ్ నాడు. దాని గురించి ఇప్పుడు ప్రజావాణిలో వచ్చాము, దాని గురించి తెలుసుకుందామని, ఎక్కడ దాకా మూవ్ అయింది, ప్రాసెస్ ఏందనేసి. బస్ అన్- దానికోసమే మేము ఇక్కడ రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము కలెక్టర్ ఆఫీస్కి. Thank you.
చూసారు కదండి, పలు సమస్యల మీద కలెక్టర్ గారిని చాలామంది కలవడం జరుగుతూ ఉంది, జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కీసర ప్రాంతం నుంచి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నుంచి వాటర్ రావట్లేదని చెప్పేసి చాలామంది రావడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా వాళ్ళు దరఖాస్తు చేసుకున్నారు. కలెక్టర్ గారు కూడా వారి సమస్యల్ని సానుకూలంగా స్పందించి వారి సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారని చెప్పి వారు తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.